Hi friends, welcome back to my channel. ఇవాళ బిగ్ బాస్ తెలుగు హౌస్లో ఒక మేజర్ ట్విస్ట్ జరిగిన సంగతే మనం డిస్కస్ చేయబోతున్నాం. అంతేకాదు, ఈ ట్విస్ట్ వల్ల గేమ్ మొత్తం మారిపోతుంది, అతిశయోక్తి కాదు. ఈవినింగ్ బిగ్ బాస్ హౌస్లోకి నాలుగు ఫ్రెష్ ఫేసెస్ ఎంట్రీ ఇచ్చారు. వీళ్లు మామూలు కంటెస్టెంట్స్ కాదు, వైల్డ్ కార్డ్స్. అగ్ని పరీక్ష షోలో మనం చూసిన అనుష రత్నం, నాగప్రశాంత్, దివ్య, నికిత, ఇంకా షాకీబ్ ఈ నలుగురు హౌస్లోకి అడుగు పెట్టారు. బిగ్ బాస్ ఏం చేశాడంటే, వీళ్లందరినీ డైరెక్ట్గా హౌస్లోకి పంపలేదు. మొదట ఒక స్పెషల్ టాస్క్ ఇచ్చాడు. ఈ టాస్క్ ఎవరు బెస్ట్ పర్ఫార్మ్ చేస్తారో వాళ్లను మాత్రమే హౌస్లో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా ఫైనల్ చేస్తాడు. ఇతర ముగ్గురు వాళ్లకి గేట్ చూపించేస్తారు. అంటే బిగ్ బాస్ హౌస్లోకి అడుగు పెట్టినా అందులో ఉండే ఛాన్స్ మాత్రం ఒక్కరికే. ఇప్పుడు మీకు నేను ఒక సింపుల్ సింపుల్ ప్రశ్న వేస్తాను. ఈ నలుగురిలో మీరు ఎవరి పర్ఫార్మెన్స్ని చూస్తూ హౌస్లో ఉండాల్సిన పర్ఫెక్ట్ వైల్డ్ కార్డ్ అనిపిస్తోంది? అనుషరత్నమా, నాగప్రశాంత్నా, లేక దివ్య లేదా నిఖిత, షాకీబ్ అనే ఛాన్స్ ఉందా? కామెంట్స్లో మీ ఆలోచన తెలియజేయండి. మనం ఎవరి గెస్ కరెక్ట్ అవుతుందో చూద్దాం. ఈ వారం బిగ్ బాస్లో మరిన్ని ట్విస్ట్లు వచ్చేలా ఉన్నాయి. అప్పటి వరకు ఇదే రివ్యూ. ఇంకొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో రాబోతున్నా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి మిస్ కాకూడదంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేయండి.